Welcome to J news. గార మండలం గొంటి పంచాయతీలోని లంకపేట గ్రామంలో ఘంటసాల స్మారక పీఠాన్ని కాశీక్షేత్రంగా తీర్చిదిద్దడానికి అమర గాయకుడు ఘంటసాల వెంకటేశ్వరరావు పేరులో అతని స్వరభక్తుడు డాక్టర్ టి శరత్చంద్ర ఉన్నత స్థాయిలో సన్నాహాలు చేస్తున్నారని జర్నలిస్టు రచయిత నల్లి ధర్మారావు తెలిపారు. హైందవ విలువల పరిరక్షణలో భాగంగా ప్రస్తుత పీఠాన్ని ఉత్తరాంధ్ర పీఠంగా తీర్చిదిద్దాలన్నది ఏనాటి నుంచో తన ఆశయమని డాక్టర్ శరత్చంద్ర అన్నారు. మంగళవారం ఉదయం స్థానిక గరిమెళ్ల ప్రెస్ క్లబ్లో మీడియా సమావేశం ఏర్పాటు చేసి తన మానస ప్రణాళికను వివరించారు. 4వ తేదీ గురువారం సుప్రభాతం నుంచి తూర్పు కాశీక్షేత్రంలో వేదోక్తమైన కార్యక్రమాలు ప్రారంభమవుతాయని ప్రప్రథమ పీఠాధిపతిగా శ్రీ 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 వరసిద్ధి వరప్రసాద్ గురూజీ పవిత్ర బాధ్యతలు స్వీకరిస్తారని చెప్పారు. ఈ పవిత్ర కార్యక్రమాలలో భాగంగా పీఠం ప్రాంగణంలోని శ్రీ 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 కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారికి ప్రత్యేక అర్చనలు, భక్తులకు పవిత్ర ప్రసాద వితరణ ఉంటాయన్నారు. అనంతరం అష్టాదశ పీఠ గోశాల నక్షత్రవనం ప్రారంభోత్సవాలు జరుగుతాయన్నారు. శ్రీకాకుళంలో ఘంటసాల గీతామృతం లంకపేటలో ఉదయం కార్యక్రమాలు ముగిసిన తర్వాత సాయంత్రం 5 గంటలకు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆడిటోరియంలో స్వర సమ్రాట్ డాక్టర్ టి శరత్చంద్ర సుస్వర సారథ్యంలో ఘంటసాల గీతామృతం కార్యక్రమం జరుగుతుంది. ప్రథమ పీఠాధిపతి శ్రీ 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 వరసిద్ధి గురూజీకి పట్టాభిషేకం, పౌర సత్కారం జరుగుతాయని నిర్వాహకులు చెప్పారు. ఘంటసాల అభిమానులు, హైందవ ధర్మ దీక్షాపరులు, సంగీత ప్రియులు పెద్ద సంఖ్యలో హాజరు కావాలని కోరారు.
4వ తేదీన జరగబోయే ఆధ్యాత్మిక సంగీత కార్యక్రమ మహోత్సవాల గురించి గౌరవనీయులు డాక్టర్ టి శరత్చంద్ర గారు స్వరసామ్రాట్. ఆయన మన జిల్లా వాస్తవ్యులే, మన గారమండలంలో లంకపేట గ్రామానికి చెందిన వాళ్ళు. ఆయన చిన్నతనం నుంచే తండ్రి స్ఫూర్తితో హార్మోనియం నేర్చుకొని ఆ తర్వాత మంచి అవకాశాల కోసం హైదరాబాద్ వెళ్ళి చాలా కష్టాలు పడి నిలదొక్కుని ఒక ఉన్నత స్థాయికి ఎదిగి ఘంటసాలే తన జీవితం, తెలుగువారికి వరం ఘంటసాల స్వరం అనే నినాదంతో ఆయన ఉభయ తెలుగు రాష్ట్రాల్లో కూడా వేలాది ప్రదర్శనలు ఇచ్చారు. ప్రపంచంలో కూడా చాలా ప్రదర్శనలు ఇచ్చారు.
సరిగమ పదని అనే 7 స్వరాలతో ఒక్కొక్క స్వరానికి సంబంధించిన ఒక్కొక్క సంగీత పాఠశాలని తెలంగాణలోను ఆంధ్రప్రదేశ్లోను స్థాపించారు, నడుస్తున్నాయి విజయవంతంగా. అలాగే అమెరికాలోని న్యూజెర్సీలో దాదాపు ఆయన స్థిరపడ్డారు. అక్కడ కూడా కొన్ని వేలాది మందికి తెలుగు వాళ్ళ కుటుంబాల్లో పిల్లలకి, తెలుగు వాళ్ళ కుటుంబాలకి అక్కడ సంగీతం, ఘంటసాల, ప్రత్యేకంగా ఘంటసాల, ఆయన జీవితం అంతా ఘంటసాలే అని మరొక మాట తెలియదు, తారక మంత్రంలాగా ఘంటసాల ఘంటసాల ఘంటసాల. అట్లాంటి మంచి సంకల్పం, మంచి ఆశయంతో మన శ్రీకాకుళం జిల్లా ఒక బిడ్డ ఒక విశ్వవిఖ్యాతి పొందే స్థాయిలో ఎదగడం అనేది శ్రీకాకుళం జిల్లా ముఖ్యంగా జర్నలిస్ట్గా మనం అందరం కూడా గర్వించదగ్గ విషయం అని నేను భావిస్తున్నాను. ఆయన ప్రపంచంలో ఘంటసాల అంటే అందరికీ తెలుసు, వేలాది మంది భక్తులు ఉన్నారు ప్రపంచంలో. కానీ ఏ వీర భక్తుడు కూడా ఒక ఘంటసాలకే కాదు, హిందీలో కిషోర్ కుమార్ కానీ, మహమ్మద్ రఫీ కానీ, ఇంకా చాలామంది మన తెలుగులో ఇటీవల చనిపోయిన ఎస్పి బాలసుబ్రహ్మణ్యానికి కానీ, వీళ్ళెవరికి ఏ భక్తులు ఏ అభిమాని కట్టిన విధంగా ఘంటసాల పేరుతో ఒక పీఠాన్ని లంకపేటలో ఆయన స్థాపించడం జరిగింది. అదొక అద్భుత ప్రయోగం. చలనచిత్ర రంగమంతా నివ్వెరపోయింది. ఒక ఘంటసాల భక్తుడు ఆయన పేరుతో ఒక పీఠాన్ని, ఘంటసాల నిజానికి కృష్ణా జిల్లా వాళ్ళు, ఆయన వాళ్ళు చేయాల్సిన పని అట్లాంటిది ఆయన చేసి ఇప్పుడు దాన్ని ఎలా ఆధ్యాత్మిక క్షేత్రంగా విస్తరించాలి, దానికి ఆయన మనసులో ఉన్న ప్రణాళిక ఏంటి, ఆయన 4వ తేదీన ఏం చేయబోతున్నారు, ఏ కార్యక్రమాలు చేయబోతున్నారు, ఏ ఉద్దేశంతో చేయబోతున్నారు, ఏ సంకల్పంతో చేయబోతున్నారో వివరించడానికి ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. శరత్చంద్ర గారు, డాక్టర్ శరత్చంద్ర గారికి హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ మీ మానస ప్రణాళికను మీడియా ముందు ఉంచాల్సిందిగా కోరుతున్నాను.
మిత్రులకు నా హృదయపూర్వక నమస్సుమాంజలి. ప్రముఖ రచయిత, శ్రీకాకుళం జిల్లా గర్వించదగ్గ గుడ్ ఆరేటర్ శ్రీ నల్లి ధర్మారావు గారు ఈనాటి పాత్రికేయుల సమావేశానికి అధ్యక్షత వహించి నన్ను పరిచయం చేసినటువంటి భాగ్యానికి వారికి ధన్యవాదాలు. అలాగే మా ఆహ్వానాన్ని మన్నించి ఇంతమంది సీనియర్ మోస్ట్ ఛానల్స్, అలాగే ప్రింట్ మీడియా ప్రతినిధులు అందరూ ఇచ్చేశారు. వారందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు. శ్రీకాకుళం జిల్లా గార మండలం గొంటి పంచాయతీ లంకపేట గ్రామం నా నివాసం. ఇక్కడ 2001లో ఘంటసాల స్మారక పీఠం స్థాపించడం జరిగింది. అప్పట్లో ఆ పీఠానికి మొట్టమొదటి ఘంటసాల గారి పాటలు పాడి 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 కచేరీలు ఇస్తూ ఆ పీఠాన్ని నిర్మాణం జరిగింది. ఇప్పటివరకు జరుగుతూనే ఉంది. దీనికోసం అమెరికాలో ఇంకా అంతర్జాతీయ రంగంలో ఎక్కడెక్కడ అడిగినా చాలా బాగా చెప్తారు. ఎందుకంటే అందరికీ తెలుసు ఘంటసాల గారి యొక్క పాటలపై పరిశోధన చేసి ఘంటసాల గారి యొక్క నోట నుంచి జాలువారినటువంటి పద్యాలైతేనేమి, పాటలైతేనేమి, భగవద్గీత అయితేనేమి, యక్షగానాలు ఎన్నెన్ని ఉన్నాయో అవన్నీ కూడా సమగ్రంగా ఒక కోర్సుగా ఏర్పాటు చేసి 7 పుస్తకాలుగా సప్తస్వరాలు అని 7 పుస్తకాలుగా రూపొందించాము. ఆ 7 నుంచి వాటిలో ఎంతోమందికి తెలుగు భాషకు వరం ఘంటసాల స్వరం అంటూ నినాదంతో ఎంతోమందిని తయారు చేయడం జరుగుతుంది. అది అందరికీ తెలిసిన విషయమే. ఇదివరకట్లో కూడా మీ పాత్రికేయ మిత్రులు ఎంతగానో ఈ పీఠం కోసం మీరు రాయడం జరిగింది. అయితే ఇప్పుడు వరవడి ఏంటంటే నాకు కొంత బాధ్యతగా ఒక పీఠాన్ని ఒక శ్రీకాకుళంలోనే కాకుండా ఒక మారుమూల ప్రాంతానికే పరిమితం కాకుండా ఉత్తరాంధ్ర పీఠంగా నెలకొల్పడానికి నా యొక్క ఎప్పటిదో ఆశయం ఈనాటికి దానికి ఒక ప్రతినిధి వస్తే బాగుంటుంది, అభివృద్ధి చేసేటటువంటి ఒక ఆధ్యాత్మికమైనటువంటి ఒక గురువు అన్వేషణలో సద్గురు శ్రీ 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 వరసిద్ధి వరప్రసాద్ గురూజీ గారు ఈ ఘంటసాల గారి లెగసీని మరొక 50 సంవత్సరాలు ముందుకు తీసుకువెళ్ళడానికి నన్ను వారు మన శ్రీకాకుళంలో ఘంటసాల స్మారక పీఠం తూర్పు కాశీ క్షేత్రానికి ప్రప్రథమ పీఠాధిపతిగా ఉండడానికి వారు ఒప్పుకున్నారు, అంగీకరించారు, సమ్మతించారు. దానికి ధన్యవాదాలు. అయితే అది నేను నాలోనే తపన చెందితే సుఖమేముంది? అందుకు మొట్టమొదటిగా పీఠం లాంఛనాల ప్రకారంగా అక్కడ లంకపేట గ్రామంలో ఉదయం 4వ తేదీ జూలై ఉదయం 7 గంటల నుంచి 1 గంట వరకు కూడా ఆధ్యాత్మిక కార్యక్రమాలు చేస్తూ, సాయంత్రం శ్రీకాకుళం స్థానిక అంబేద్కర్ ఆడిటోరియంలో సాయంత్రం 5:30 గంటల నుంచి శరత్చంద్ర స్వర సారథ్యంలో ఆధ్యాత్మికమైనటువంటి గీతాలు ఘంటసాల గీతామృతం అనే పేరిట ఒక కార్యక్రమం నెలకొల్పుతూ ఈ సద్గురు శ్రీ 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 వరసిద్ధి వరప్రసాద్ గురూజీ గారికి ప్రప్రథమ పీఠాధిపతిగా పట్టాభిషేకాన్ని నిర్వహిస్తూ వారికి పౌర సత్కారం చేయడానికి ఆ రోజే బాధ్యతలు ఇవ్వడం అనేది ఈ పత్రికా సమావేశంలో ఉన్నంత అంతరార్థం. ఆ కార్యక్రమం మన శ్రీకాకుళం జిల్లా యావత్తు ఉమ్మడి జిల్లాలో ఉన్నటువంటి అన్ని ప్లేసులు కూడా తమ తమ పత్రికల ద్వారా, తమ తమ ఛానల్స్ ద్వారా ఘంటసాల భక్తులకి అలాగే ఆధ్యాత్మికమైనటువంటి వారికి ఒక్కసారి పీఠాన్ని మనఃపూర్వకంగా తిలకించమని కోరుకుంటూ సాయంత్రం జూలై 4 5:30 ప్రారంభించినటువంటి ఈ బృహత్తర కార్యక్రమానికి అందరూ ఆహ్వానితులే అని తెలియజేస్తూ అందరందరికీ కూడా ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యేక ఆహ్వానంగా పీఠ ఘంటసాల స్మారక పీఠంగా మేము ఆ తరఫున మాట్లాడుతూ మీ అందరికీ కూడా ఆ రోజు మరొక ప్రత్యేక ఆహ్వానంగా మీ అందరినీ ప్రింట్ మీడియా ఇటు ఛానల్స్ వారికి, అలాగే ఆ రోజు కార్యక్రమం ఆశాంతం ఆద్యంతము మంచి మంచి తెలుగు భాషతో మన యొక్క శ్రీకాకుళం యొక్క గొప్పతనం అంతా కూడా విడమరుస్తూ నల్లి ధర్మారావు గారి అధ్యక్షతన జరిగేటటువంటి ఆ కార్యక్రమం అందరూ విచ్చేసి జయప్రదం చేయవలసిందిగా కోరుకుంటున్నాను.